ఒకసారి ఒక ఇంటర్నేషనల్ ట్రైనర్, అతను బిజినెస్ ప్రారంభించే వాళ్ళకి, బిజినెస్లో ఉన్న వాళ్ళకి చాలా సలహాలు ఇస్తూ చాలా అత్యున్నతమైన ప్రమాణాలతో ట్రైనింగ్ ఇచ్చే వ్యక్తి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ అక్కడికి వచ్చిన చాలామందిని ఒక ప్రశ్న అడిగారు. మీకు ఇప్పటికిప్పుడు కోటి రూపాయలు లాటరీగా వస్తే ఏం చేస్తారు? కోటి రూపాయలు డబ్బులు ఇప్పుడు మీ చేతికి వస్తే ఏం చేస్తారని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన సమాధానం చెప్పారు. కొంతమంది నాకు డబ్బులు ఫ్రీగా వచ్చినాయి కాబట్టి 50% నేను ఉంచుకొని మిగతా 50% సమాజ సేవ కొడతానని, భూముల మీద పెడతానని, డబ్బులు చేస్తానని, బిజినెస్లో పెడతానని రకరకాల ఆన్సర్లు చెప్పారు. కానీ ఒక ఆమె మాత్రం లేచి, నాకు ఇప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఒక 10 లక్షల వరకు ఉన్నాయి, వాటిని కట్టేసి మిగతా దాంట్లో 50% నేను నా స్కిల్ డెవలప్ చేసుకోవడానికి, నా పర్సనాలిటీ డెవలప్ చేసుకోవడానికి, నా ఆరోగ్యం డెవలప్ చేసుకోవడానికి ఖర్చు పెడతాను. ఎందుకంటే నేను అనుకోకుండా వచ్చిన సంపద. ఇంకొకటి, సంపదని దాచిపెట్టుకోవటం కాదు, సంపదని సంపాదించే ఆ తెలివితేటల కోసం నేను ఖర్చు పెడతాను. ఈ ప్రపంచంలో భూముల కన్నా లేకపోతే ఆస్తుల కన్నా గొప్పది నా స్కిల్. స్కిల్ మీద డెవలప్ చేస్తే అది మరింత అభివృద్ధి చేస్తుంది కదా. ఈ కోట్లు 10 కోట్లు చేయడానికి కావాల్సిన స్కిల్ ఎక్కడ దొరుకుతుందో ఆ స్కిల్ నేర్చుకోవడానికి అవసరమైతే మిగతా 90 లక్షలు ఖర్చు పెడతానని చెప్పిందంట. మీరు ఈమె సమాధానం మెచ్చుకుంటారా, లేకపోతే మీరైతే ఏం చెప్తారు? కింద కామెంట్లో చెప్పండి.